you um. ಪ್ರಾಪ್ತರ ಪ್ರಭು ನೀ ತೋಡಯ ಭೇನ ಕೃಪ ಪೊಂದಿ ಇದುಗೋ ನೀವು ಗರ್ಭಮು ಧರಿಸಿ ಕುಮಾರ ಆಯ್ಕೆ ಆಯ್ತ ಗೊಪ್ಪವಾಡ ಸರ್ವೋನ್ನತು ಕುಮಾರುಡನಬನು ಎರಗನೇ ಇದು ಎಲ್ಲ పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిష్యు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును ప్రభు దాచురాలను నీ మాట చెప్తున నాకు జరుగును గాక ఆను బట్టాయని చూసి నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించాడు అతడు ఈ సంగతులను గుర్చి ఆలోచన చేయుచుండగా కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు అను పేరు పెట్టుదు నిద్రమేలుకుని ప్రభుదూత ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకునేను ఇందు మూలముగా యాభై మంది ప్రజలకు తెలియజేయడం ప్రజల సంఖ్య రాయవలనని కైస రాగుస్తూ నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్లి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది అహో అమ్మా నా భార్య నిండి చూరదు మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా క్షమించండి అయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు హేరోదు దినములలో యూదాదేశపు బెత్తలహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు హిర్షిలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చు తిమి చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి నేను ఓటము ఎరుగని హేరోధు రాజును మరి ఒక రాజును పూజించడమా అసంభవం ఆ దేశంలో కొందరు గొర్రెల కాపురలు పొలంలో ఉండి రాత్రి వేళ తన మందగా ఈ రేష ఈ సలి ఈసారికి ఈ సలికి గొర్రెల చేత ఈ రేషా మళ్ళీ మళ్ళేసా ఈ సలికి మనల్ని కాసుకోవడం పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా గాయలే భయపడకుడి ఇదిగో ప్రజలందరికి నేను మీకు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు దానికి ఒక శిశువు కొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనిట మీరు చూచెదరు मित्र हमें मन को శకుడైనా ఏసై పుట్టాడంట అమ్మా అమ్మా ఆ ఏసఐ నాక్కడ చూపించావా తప్పకుండా చూపిస్తాను పదా వెళ్దాము అప్ప ఏసై ఎంత ముద్దుగున్నాడో చూశారు కదా మిత్రులారా చీకటి లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బంధీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాతి దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు ఖండాలు దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి తన ఏకైక ప్రియ కుమారుడైన ఏసయ్యను మానవునిగా ఈ భూమిపై నీ కొరకు పంపాడు నిజ క్రిస్మస్ ఆనందం విందు వినోదాల్లో లేదు కాని నీ హృదయంలో క్రీస్తు ఉండటమే నిజమైన క్రిస్మస్ ఈ నిజ క్రిస్మస్ ఆనందం నీవు కూడా పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం the day okay.